నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. స్వామియే శరణం అయ్యప్ప. ప్రతి బుధవారం అయ్యప్ప స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన దినంగా స్థిరపడింది. వివిధ ప్రాంతాలలో అయ్యప్ప భక్తుల నగర సంకీర్తనలతో సంచరించే దృశ్యాలు, శరణుఘోషతో దేవాలయాలలో ప్రతిధ్వనించే సన్నివేశాలే పుష్యమాసం వరకు దర్శనమిస్తూ ఉంటాయి. హరిహరసుతిని దివ్యక్షేత్రంగా దినదినాభివృద్ధి చెందుతున్న ఖమ్మం జిల్లా వైరా అయ్యప్ప స్వామి దేవాలయాన్ని ఇవాల్టి Teerthayatra లో సందర్శించి విశేషాలు తెలుసుకుందాం.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం.
మణికంఠుడు మోహిని స్తుతుడైన స్వామి అయ్యప్ప శబరిమలగిరి నిలయుడైనప్పటికీ ఆ స్వామి దివ్యతేజం అయ్యప్ప భక్తులున్న ప్రతి చోట కోటి సూర్యప్రభ కాంతులతో వెలుగొందుతూనే ఉంది. ఖమ్మం జిల్లా వైరాలో కొలువై భక్తుల నీరాజనాలందుకుంటున్న స్వామి అయ్యప్ప ఆలయాన్ని కనులారా దర్శించుకుందాం. ఆ దేవాలయ ప్రాంగణ శోభను మనము తిలకిద్దాం.
హైదరాబాదు నుండి రాజమండ్రి జాతీయ రహదారిలో ఖమ్మం నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో వైరా గ్రామంలో Sri Ayyappa Swamy దేవాలయం ఉంది.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన జరుగగా పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ తొమ్మిదవ తేదీ శుక్రవారం నాడు ఆలయంలో అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుండి దేవాలయం దినదినాభివృద్ధి చెందుతూ ఒక మహోన్నత దేవాలయంగా ఖ్యాతిగాంచుతోంది. హరిహరసుత అయ్యప్ప క్షేత్రంగా పరిణతి చెందుతోంది.
ఈ ఆలయాన్ని చేరుకునే ప్రధాన ద్వారంపై అయ్యప్ప ప్రతిమ చిన్ముద్రతో దర్శనమిస్తుంది. రెండవ ద్వారం పైభాగాన ఆంజనేయ స్వామి మూర్తి తన హృదయాన్ని తెరచి గుండెలలో నెలకొని ఉన్న శ్రీరామచంద్ర ప్రభువుని తిలకించమన్నట్లుగా కనపడుతూ ఉంటుంది. అయ్యప్ప ప్రతిమ ఉన్న ద్వారం నుండి కొంత ముందుకు వెళితే ప్రణయమూర్తులైన రాధాకృష్ణుల సుందర ప్రతిమ జలచలమగా కానవస్తుంది. అటువంటి ఫౌంటెనే మరో గంగను తలదాల్చిన శివుని ప్రతిమగా కంటికి ఇంపుగా కనబడుతుంది. ప్రధానాలయ ముఖద్వారం చేరుకోగానే ఆ ముఖద్వారం పైభాగాన అయ్యప్ప స్వామి విగ్రహం, క్రింది భాగాన మధ్యలో పులిమీద ఆసీనుడైన మణికంఠస్వామి మూర్తి, కుడివైపున మూషిక వాహనుడైన వినాయకుడు, ఎడమ దిక్కున నెమలి వాహనారూఢుడైన కుమారస్వామి ప్రతిమలు శోభాయమానంగా దర్శనమిస్తాయి.
కలియుగ జగన్నివాస లీలా మానుష వేష,
ఈ ప్రధానాలయ ముఖద్వారానికి ఎదురుగానే శరణుకోటి స్థూపము ఉంది. అయ్యప్ప దీక్షలోని శరణాగతి వైశిష్ట్యానికి ప్రతీకగా కనిపించే ఆ స్తూపం పైభాగాన కూడా అయ్యప్ప స్వామి చిన్న విగ్రహం దర్శించవచ్చు.
దాసానుదాసుడనయ్యా
ఆలయంలోకి ప్రవేశించే ప్రవేశ ద్వారానికి అటూ ఇటూ రెండు ఏనుగలు స్వాగత ప్రతిమలుగా రూపుకడతాయి.
గాని నిన్ను మరచి మనగలనా?
గర్భాలయానికి ఎదురుగానే ధ్వజస్తంభం ఉంది.
యుగ జగన్నివాస లీలా మానుష వేష,
ధ్వజస్తంభానికి కుడివైపు కానవచ్చేదే నవగ్రహాలయం.
మానుష వేష.
ధ్వజస్తంభానికి నమస్కరిస్తూ కనులకు అద్దుకుంటూ భక్తులు ముందుకు సాగుతారు.
పంచభూత
ధ్వజస్తంభం పైభాగాన అశ్వప్రతిమ ఉంది.
పంచలేక ఉంది నా జీవాత్మ నిన్ను చేర ఉత్సుకతో.
ధ్వజస్తంభం ముందు భాగాన తులసికోట, మహాబలిపీఠం కానవస్తాయి.
గుక్క తిప్పు కోలేకుండా శరణాలు పాడుకుంటూ కొండ ఎక్కొస్తున్నా, అలమటించి పోతున్నా, చెయ్యి చాచి నీదరికి కొనిపోవా. దేహమాత్మను భ్రాంతి పోదోలవేమయ్యా, ఎన్నడైనను గాని నిన్ను మరచి మనగలనా నీవాడా. ఆ కలియుగ జగన్నివాస లీలా మానుషవేష, కలియుగ జగన్నివాస లీలా మానుషవేష.